విశాఖ జీవీఎంసీ మురళీనగర్ తెన్నేటి నగర్ లో జీసస్ వర్డ్ ఆఫ్ లైఫ్ మినిస్టర్స్ బ్రదర్స్ ఇస్సాకు, సోనీ ఆధ్వర్యంలో సెమీ క్రిస్టమస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ఎస్సీ సెల్ ఉపాధ్యక్షులు, 51వ వార్డు కార్పొరేటర్ రెయ్యి వెంకటరమణ, టీడీపీ నాయకులు వరప్రసాద్లు పాల్గొని ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడారు.
మన ప్రపంచంలో ప్రేమ అంటే ఏంటి? ప్రతి మనిషికి ప్రేమ, లవ్ అండ్ కంపాషన్. జీవితం అంతా ఆఖరి నిమిషం వరకు ఆ మెసేజ్, ఆ సందేశం ఆయన ఇచ్చారండి. ఈరోజు కూడా మన ప్రపంచంలో ప్రతి దేశంలో ఏ మతం ఉన్నా సరే మనం అందరం క్రిస్మస్ ఘనంగా జరుపుకుంటాం. ఎందుకంటే పేదలు, నిరాశ్రయులు, నిస్సహాయులు వాళ్ళు అందరూ ప్రభు యేసును చూసి వాళ్ళకు ధైర్యం వస్తుంది. మనం క్రిస్మస్ ఈవ్ నుండి స్టార్ట్ చేసి మొదలుపెట్టి, మరి నాకు గుర్తుంది, నాకు అప్పుడు చిన్న పిల్లలు క్లాస్, కానీ అప్పుడు తెలియదు కదా. అప్పుడు ప్రతిరోజు క్రిస్మస్ ఈవ్ రాత్రి నిద్రపోవడం అండ్ క్రిస్మస్ రోజు పొద్దున లేచి శాంటా క్లాస్ నా కోసం గిఫ్ట్ తెచ్చాడా అని అడగడం. సో మేము రాత్రి అంత గిఫ్ట్ తయారు చేసి పెట్టడం. ఇప్పుడు చెప్తారు, "డాడీ, ఇప్పుడు మా ఏజ్ పెరిగింది, ఇప్పుడు నువ్వు శాంటా క్లాస్గా నాకు గిఫ్ట్ తీసుకురావట్లేదని" అప్పుడప్పుడు బ్లేమ్ చేస్తూ ఉంటారు. కానీ చిన్నప్పుడు మనం ప్రతి పిల్లలందరూ శాంటా క్లాస్ తెచ్చిన గిఫ్ట్ కోసం ఎదురు చూస్తారు. నేను ఒకసారి క్రిస్మస్ రోజు యుఎస్లో జరిపాము. అక్కడ చూస్తే పండగ వాతావరణం, అందరూ కలిసి. ఇక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారా?
బాగా డెకరేట్ చేస్తారు, స్టార్స్ పెడతారు, కేక్ కటింగ్ చేస్తారు. నేను చిన్నప్పుడు పార్క్ స్ట్రీట్, మన కలకత్తాలో పార్క్ స్ట్రీట్ అంటే మీరు 24th రాత్రి, క్రిస్మస్ ఈవ్ రోజు రాత్రి పోయి చూస్తే లక్ష లక్ష మంది రోడ్ మీద ఉన్నారు. రాత్రి అంతా తిరుగుతారు. క్రిస్మస్ ట్రీ అందరూ కొంటారు, స్టార్స్ కొంటారు, ఇంటికి పోయి డెకరేట్ చేస్తారండి. తర్వాత కేక్ కటింగ్ చేస్తారు. తర్వాత క్రిస్మస్ రోజు విక్టోరియా మెమోరియల్ వెళ్ళి అక్కడ సెలబ్రేట్ చేస్తారండి. మేము జీవితం అంతా క్రిస్మస్.